నమస్తే, welcome to Jayaho Success Mantra. ఇవాల్టి Jayaho Success Mantraలో మనతో పాటు ఉన్నారు family counsellor and astro psychologist Kalpavalli గారు. మరి మేడం మాటల్లోనే ఇవాల్టి మన టాపిక్ ఏమిటి, ఏ విషయం గురించి మనం చర్చించుకోబోతున్నామో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మా స్టూడియోకి స్వాగతం.
నమస్తే. మనం ఈరోజు ఏమని చెప్పుకుందాం అంటే పిల్లల మనస్తత్వం, పెద్దవాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో అనే విషయం.
ఓకే, పెద్దవాళ్ళ బిహేవియర్ని బట్టే పిల్లల మనస్తత్వం కూడా ఆధారపడి ఉంటుందా?
అసలు తప్పకుండా ఇంట్లో ఉండే అమ్మా నాన్న బిహేవియర్ మీదనే పిల్లల యొక్క బిహేవియర్ బాగా ఆధారపడి ఉంటుంది.
ఓకే,
ఎలాగా అంటే అమ్మా నాన్న ఇంట్లో పోట్లాడుకుంటున్నారు అనుకుందాం, ఏవో చిన్న చిన్న విషయాలు వాళ్ళ పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి.
వస్తాయి.
అలా ఉన్నప్పుడు ఏమవుతుందనంటే పిల్లలు ఇంట్లో వాళ్ళని గమనిస్తూ ఉంటారు. ఆడపిల్లలైతే అమ్మ ఎలా డ్రెస్ చేసుకుంది, ఏ రకంగా బయటికి వెళ్తుంది, ఎలా ఉంటే బాగుంటుంది, ఆవిడ ఎలా మాట్లాడుతుంది అనేవి వాళ్ళకి చిన్నప్పటి నుంచే వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు, అమ్మ ఇలా ఉంది కాబట్టి నేను కూడా ఇలాగే ఉండాలి, నేను పెద్ద అయితే ఇలా ఉండాలి, అలాంటి అనుకరణ ఎక్కువగా ఉంటుంది పిల్లల్లో.
అవును, పిల్లల్లో.
ఇప్పుడు మనకి సైకాలజీ ప్రకారంగా ఏం తెలుస్తుందంటే అనుకరణ సిద్ధాంతం మీద పిల్లలు పెరుగుతారు. అలా ఉన్నప్పుడు ఏమవుతుందనంటే అమ్మ నాన్న కనుక చక్కగా వాళ్ళతోటి ఉన్నప్పుడు వాళ్ళ బిహేవియర్లో ఏ లోపాలు రావు. అలా కాకుండా వాళ్ళిద్దరూ చీటికి మాటికి పోట్లాడుకున్నారనుకోండి, దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా అడగాలనుకోండి, వాళ్ళిద్దరే సరిగా లేకపోతే వీళ్ళు పోయి వాళ్ళని ఏమీ అడగలేకపోతారు.
అవును
కారణం ఏంటంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగస్తులు, వాళ్ళు అసలు పిల్లలకి టైం ఇవ్వడానికే వాళ్ళకి దగ్గర ఉండడం లేదు. పొద్దున్నే వెళ్ళిపోతే ఏ రాత్రికో వస్తారు, వచ్చినప్పటి నుంచి వాళ్ళ హోంవర్క్స్ అని, వాళ్ళ కోసం వంటని, అది ఇది దీనిలో పడిపోతారు. వాళ్ళు ఇంకెప్పుడు మాట్లాడతారు పిల్లలతోటి?
అవును.
ఆ ఉన్న కాసేపు కూడా, ఆ మాట్లాడాలి అనుకున్న కాసేపట్లో కూడా వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళిద్దరి మధ్యన ఏదో ఒక ఘర్షణ వస్తుంది. ఆ ఘర్షణ రాగానే వాళ్ళ చిలికి చిలికి గాలి వానవుతుంది. ఈ లోపల వీళ్ళని పట్టించుకునే అవకాశం ఉండదు. అప్పుడు ఏం చేస్తారో తెలుసా అండి, పిల్లలు అమ్మా నాన్న ఏదో చికాకులో ఉన్నారు కదా, మన పాటికి మనం ఉందాంలే అని చెప్పి వాళ్ళు వెళ్ళి ఆ రూమ్లో కూర్చుంటారు. లేదా వాళ్ళు కూడా ఏదో టీవీ పెట్టుకునో లేకపోతే ల్యాప్టాప్ పట్టుకోనో పుస్తకాలు పట్టుకోనో వాళ్ళు పాటికి వాళ్ళు ఉంటారు.
మేడం, మీ మాటకు అడ్డొచ్చాను. ఇవాళ రేపు ప్రతి ఇంట్లో మొబైల్స్ కూడా ఎక్కువైపోయాయి.
ఆ మొబైల్స్ ఒకటి కాదు బాబు, ఎలా ఉంటున్నాయంటే ఒక ఇంట్లో 8, 10 కూడా ఉంటాయి ఒక్కొక్కసారి.
అవును అవును
ఎందుకల్లా అంటే దానికి కావలసిన విధానాలు, వాడుకునే పద్ధతులు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఆఫీస్లో టైం అయిపోతుంది, ఏం చేసుకోలేదని ఇంటికి వచ్చాక వీళ్ళు మొబైల్ చూసుకోవడం మొదలెడతారు. అమ్మ ఒక మొబైల్, నాన్న ఒక మొబైల్ చూసుకుంటూ, ఇక పిల్లలు ఎవరితో మాట్లాడాలండి, మొబైల్స్ తోటే మాట్లాడాల్సి వస్తుంది.
అవును.
ఇక వాళ్ళకి ఏ పని చేయాలో తోచదు, అదొక రకంగా వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. మూడోది ఏంటంటే పిల్లలకి ఆలోచనలు చాలా ఎక్కువ ఉంటాయి. స్కూల్లో చూసేటువంటి విధానం కొన్ని, పక్క వాళ్ళ పిల్లలు బిహేవియర్ చేసేటువంటి ఏదైనా మాట్లాడాలంటే వాళ్ళ మనసులో ఏదుందో అది వ్యక్తపరచాలి అంటే వాళ్ళ భావాలను వ్యక్తపరచాలంటే ఎవరి దగ్గర వ్యక్తపరచాలి? మొట్టమొదటిగా అమ్మ దగ్గరే వ్యక్తపరచాలి. మరి అమ్మ దగ్గర వ్యక్తపరచాలంటే అమ్మ వీళ్ళకి టైం ఇవ్వట్లేదు. అయ్యో మనం పిల్లల ముందు ఉన్నామే, వాళ్ళ ముందు మనం పోట్లాడుకోకూడదు, వాళ్ళ ముందు చికాకు పడకూడదు, మన విషయం వాళ్ళకి తెలియకూడదు అనే ఆలోచన తల్లిదండ్రులకి రావాలి. అది ఎప్పుడైతే రాలేదనుకో ఏమైపోతుందని అంటే
అంటే ఈ గ్యాప్ అలా మెయింటైన్ అయిపోతూ ఉంటుంది.
ఈ గ్యాప్ మెయింటైన్ అయిపోయి చాలా దూరం పోతుంది. పేరెంటింగ్లో మొట్టమొదటిగా మనం చెప్పుకునే విధానమే అది. తల్లిదండ్రులు సక్రమంగా ప్రవర్తించాలి. వాళ్ళ ప్రవర్తన లోపం వల్లనే బిడ్డలు పాడైపోతారు.
ఓకే, మీరు ఈ విషయం చెప్తుంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. పిల్లల ముందు ఏ ఏ విషయాలు మాట్లాడుకోవచ్చు, ఏ ఏ విషయాలు మాట్లాడకూడదు, ఇది ఒక పెద్ద టాపిక్ అవుతుంది యాక్చువల్లీ. సరే, అది పక్కన పెడితే కనుక ఒకవేళ పిల్లలు పెద్దలు మాట్లాడుకునే మాటలు వింటే కనుక ఎటువంటి దుష్పరిణామాలు వస్తాయి వాళ్ళ ప్రవర్తనలో కానీ వాళ్ళ ఫ్యూచర్ లైఫ్లో కానీ?
అది నిజమే. ఎలా ఈ విషయం మాట్లాడదాం మనం.
ఫస్ట్ ఈ విషయానికి సంబంధించి చెప్పండి.
పిల్లలు ఎలా ఉంటారంటేనండి, వాళ్ళు ఏదైతే కావాలనుకుంటారో అది వాళ్ళు చెప్పలేకపోతే, వాళ్ళకి ఆన్సర్ దొరకలేకపోతే ఇక అమ్మని డిస్టర్బ్ చేయరు, నాన్నని డిస్టర్బ్ చేయరు.
అవును.
కారణం ఏంటంటే అమ్మ నాన్న మీద వీళ్ళకి ఏం కోపం ఉండదు. వాళ్ళే ఆల్రెడీ ఏదో చికాకులో ఉన్నారు, ఏదో మాట్లాడుకుంటున్నారు కదా, మనం ఎందుకులే వాళ్ళతోటి మాట్లాడడం, మనం పోయి మన పాటికి మనం ఉందామనుకుని. ఈ రోజుల్లో అంటే ఇంట్లో ఉండేది ఇద్దరు పిల్లలు, లేదంటే ఒక్కళ్ళే. వాళ్ళు ఎవరితో మాట్లాడాలి? మాట్లాడేటువంటి అవకాశం వాళ్ళకి రాదు. వాళ్ళు ఏం చేస్తారంటే లోన్లీ ఫీల్ అయ్యి ఒక్కళ్ళే కూర్చుంటారు. చాలా మటుకు రూమ్స్లో తలుపేసుకుని కూర్చునే పిల్లలు చాలామంది ఉంటారు. ఆ టైంలో ఏం చేస్తారంటే ఈ సెల్ ఫోన్స్ తీసుకొని ఏవేవో యాప్స్ అన్నీ ఓపెన్ చేస్తూ ఉంటారు.
అవును
దానిలో వీడియో గేమ్స్, పబ్జీ లాంటివి, ఇంకా ఏవో రకరకాల ఆటలు ఉన్నాయి.
అవును అవును.
అలాంటివి ఓపెన్ చేసి దానిలోనే వాళ్ళకి ఒక స్వావలంబన దొరుకుతుంది. ఓహో ఇదేదో బాగుంది, నా మనసుకు సంతోషంగా ఉంది అనుకోండి, ఇది కంటిన్యూ అవుతూ ఉంటారు.
ఇంకా కంటిన్యూ అయిపోతూ ఉంటారు.
మరికొంతమంది ఏం చేస్తారంటే స్కూల్స్లో కానీ బయట కానీ ఎక్కడైనా డ్రగ్స్ దొరికాయనుకోండి, అవి వాడకూడదని వాళ్ళకి తెలియదు, అవి దుష్పరిణామం అన్న విషయం వాళ్ళకి తెలియదు, కానీ అది తీసుకుంటే ఏదో కొంచెం బాగుంది అని ఒక ఫీలింగ్కి వస్తారు.
తెలియదు.
ఇక నేను అమ్మ జోలికి వెళ్ళక్కర్లా, నాన్న జోలికి నాకు ఎవరూ అవసరం లేదు, నా పాటికి నేను ఉండొచ్చు అనుకునే పిల్లలు కొంతమంది ఉంటారు. అప్పుడేమవుతుందంటే వాళ్ళ విధానం మారిపోయి అది పూర్తిగా చెడు అలవాట్ల కిందకి వెళ్ళిపోతుంది.
అంటే తనకంటూ ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకోవడం.
ఆ తనకంటూ క్రియేట్ చేసుకునే ప్రపంచం పాజిటివ్ అయిందంటే చాలా సంతోషంగా ముందుకెళ్ళిపోయి బోల్డ్ అని సాధించవచ్చు.
పర్వాలేదు, అవును
అదే నెగిటివ్ అయింది అని అంటే, అందువల్లనే అసలు ఈ డ్రగ్స్ రావడం దొరికింది అసలు ఎవరికైనా. అందరూ ఏమనుకుంటారంటే ఈ డ్రగ్ ఎడిక్ట్స్ అంటే ఎక్కడో ఎడిట్ అవ్వరు, వాళ్ళు చూసి అడాప్ట్ చేసేసుకుంటారు. ఓహో ఇదేదో బాగుంది కదా అనుకుంటారు, వాళ్ళకి రుచి తెలియదు, ఏమీ తెలియదు, ఏదో తీసుకుంటే బాగుంది అనుకుని వెళ్ళిపోతారు. దీంతో ఎలాగా దీనికి డబ్బులు దొరకలేదు అనుకో అమ్మ, అప్పుడు ఎలాగా? ఆ టైంలో ఏం చేస్తారు అంటే ఎక్కడైనా దొంగతనం చేద్దామా అంటారు. ఎక్కడికి వెళ్ళి దొంగతనం చేస్తారు? ఇదొక దుష్పరిణామం చూడు.
అవును,
దొంగతనం చేయడం ఇంట్లో అమ్మా నాన్న దగ్గర వాళ్ళు అక్కడ పెట్టి వెళ్ళంగానే తీసేసుకుంటారు, ఇంకెవరి దగ్గర చేయలేరు, ఎందుకంటే బయటికి వెళ్ళి తీసుకునే ధైర్యం వీళ్ళకి రాదు.
అంటే వాళ్ళ దగ్గరే రాదు.
అక్కడి నుంచి నాన్న దగ్గర తీసుకుంటారు. దాని తర్వాత నెమ్మదిగా నాన్న కార్డు తీసేసుకుంటారు, ఎందుకంటే ఈ రోజుల్లో కార్డ్స్ ఎక్కువ ఉంటాయి, డబ్బు పెట్టట్లేదు.
అవును.
వాడు కార్డు తీసుకుంటాడు, నెమ్మదిగా పిన్ నెంబర్ మాటల్లో అడుగుతాడు, తీసేసుకుంటాడు. ఇలా చేసి ఏం చేస్తున్నాడంటే డ్రగ్ అడిక్ట్స్ అయిపోతారు. ఒకవేళ మీరు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, వీటిని ఆపే ప్రయత్నం చేశారనుకుందాం, ఎప్పటికో వీళ్ళు కళ్ళు తెరుస్తారు, అయ్యో మా పిల్లవాడు ఏంటో ఇలా అయిపోతున్నాడు, మా అమ్మాయి ఇలా అయిపోతుందని. అలా అన్నప్పుడు ఏం చేస్తారు అంటే నాకు ఇవి దొరకలేదు కాబట్టి ఇంకా ఏదైనా చేద్దామని ఇంకొక దుష్పరిణామం వాళ్ళల్లో ఏర్పడుతుంది, ఇంకొక బ్యాడ్ హ్యాబిట్. అలా వెళ్ళిపోయి ఇంకా మానసికంగా లింక్డ్గా వెళ్ళిపోతారు.
అంటే లింక్డ్గా.
బ్యాడ్ హ్యాబిట్స్ ఎలా అయిపోతాయంటే ఒకదానికొకటి చైన్. అది ఏది దొరకనప్పుడు, వాళ్ళు అనుకున్న పని చేయలేనప్పుడు, సాధించలేనప్పుడు అది మంచా చెడా అని ఆలోచించేటువంటి విధానం పోయి అప్పుడు వాళ్ళు ఇంకా ఆత్మహత్య చేసేసుకుందామని వెళ్ళిపోతారు.